Welcome to Udayagiri cooking channel. KFC chicken half kilo, lemon half దబ్బ, half spoon salt, 1 spoon chilli powder, pepper 1 spoon, ధనియాల పౌడర్ 1 స్పూన్, సోయా సాస్ 2 స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, 20 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టాలి. మైదా పిండి హాఫ్ కిలో, కార్న్ఫ్లోర్ 4 స్పూన్లు, half spoon salt, half spoon chilli powder, 1 spoon ధనియాల పౌడర్, పెప్పర్ 1 స్పూన్, చికెన్ ముక్కలకి బాగా పట్టించాలి.
Ice water. ఇలా వాటర్లో 5 నిమిషాలు బాగా ఉంచి తర్వాత తీయాలి.
తగినంత నూనె పోసి బాగా వేగిన తర్వాత చికెన్ వేసి బాగా ఫ్రై చేయాలి. రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. Like, share, comment my channel, subscribe.